హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఈ వీడియోలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా ఉచిత కరెంటు పైన ఇప్పుడిప్పుడే ఒక అప్డేట్ అయితే వచ్చిందండి. ఈ యొక్క ఉచిత కరెంటుకి అర్హులను అనర్హులను మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం అయితే గుర్తించింది. సో ఈ వీడియో చూస్తే చాలండి, మీకు ఉచిత కరెంట్ అనేది వస్తుందా రాదా, అలాగే ఈ యొక్క ఉచిత కరెంటుకి అర్హతకు సంబంధించి అర్హులెవరు అనర్హులెవరు, కంప్లీట్ కన్క్లూజన్ అంతా మీకైతే ఈ వీడియోలో చేస్తాను. ఈ వీడియో చూస్తే చాలు, మీకు ఉచిత కరెంటు వర్తిస్తుందా లేదా కూడా అయితే అర్థమవుతుంది. కాబట్టి స్కిప్ చేయకుండా పూర్తిగా అయితే చూడండి, అప్పుడే మీకు విషయం క్షుణ్ణంగా అర్థమవుతుంది. వీడియో నచ్చితే లైక్ చేసి మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వీడియోని షేర్ చేయండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ యొక్క ప్రజలందరికీ కూడా ఎన్నికల మేనిఫెస్టోలో భాగంగా రేవంత్ రెడ్డి సర్కార్ అయితే మనకు ఒక అప్డేట్ అయితే ఇచ్చిందండి. ఆ యొక్క అప్డేట్ ఏంటంటే ఉచిత కరెంట్ అనేది మనకు అంటే 200 యూనిట్ల వరకు ఉచిత కరెంట్ అయితే మనకి ఇస్తామని చెప్పారండి. అయితే ఈ నేపథ్యంలో మన యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి రీసెంట్లీ మనకు ఒక 2 గ్యారంటీలను అయితే అమలు చేయడానికి కసరత్తులు అయితే ప్రారంభించారు. వాటిలో ఉచిత కరెంటు కూడా చాలా ప్రాముఖ్యమైనది. దానితో పాటుగా 500 రూపాయలకే ఉచిత గ్యాస్ సిలిండరు, ఇవి ఒక 2 ఉన్నాయన్నమాట. సో ఈ వీడియోలో మనం క్లారిటీగా ఉచిత కరెంటుకు సంబంధించి చూసుకున్నట్లయితే ఎవరైతే రెగ్యులర్గా కరెంటు బిల్లులు చెల్లిస్తూ ఉంటారో అటువంటి వారిని మాత్రమే అర్హులుగా గుర్తించి మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం వారికి ఉచిత కరెంటు పథకాన్ని అయితే వర్తింప చేయబోతున్నారన్నమాట. అయితే కొంతమంది ఏం చేస్తున్నారంటే ఉచిత కరెంట్ అనేది మనకు ఆప్షనల్గా ఉంది కాబట్టి మేమైతే ప్రస్తుతానికి ఈ యొక్క ఉచిత కరెంటు ఉంది కాబట్టి లాస్ట్ మంత్ బిల్ అయితే మేము పే చేయాల్సిన అవసరం లేదు. సో ఇట్లాంటివన్నీ కూడా కొంతమంది అయితే అనుకుంటూ ఉన్నారండి. సో అలా ఏం లేదండి, మీరు రెగ్యులర్గా మీకు వచ్చిన బిల్లులన్నీ కూడా మీరు కట్టేస్తూ ఉంటే మీకు ఈ పథకాన్ని మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ప్రారంభించిన తరువాత నెల నుంచి మాత్రమే మీరు ఈ పథకం అండర్లోకి వస్తారన్నమాట. మీరు ఒకవేళ కట్టకుండా ఉన్నట్లయితే మీకు కరెంటు బిల్లు కనుక వచ్చి ఉంటే ఆ డబ్బులు మీరు కట్టకపోతే మీకు ఈ పథకం వర్తించదన్నమాట. కాబట్టి మీరు ఈ పథకం అనేది స్టార్ట్ అయ్యేంత వరకు మీరు రెగ్యులర్గా ప్రతి నెల కరెంటు బిల్లు అయితే మీరు కట్టండి. అలాగే రేషన్ కార్డు అనేది ఖచ్చితంగా కలిగి ఉండాలండి. సో రేషన్ కార్డు అనేది కలిగి ఉన్న వారికి మాత్రమే ఈ యొక్క ఉచిత కరెంటు పథకాన్ని అయితే అమలు చేయాలని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుందన్నమాట. కాబట్టి మీకు రేషన్ కార్డుతో పాటుగా మీ యొక్క కరెంట్ మీటర్ అనేది బిల్ అనేది పెండింగ్ ఉండకూడదు. సో ఈ యొక్క 2 రూల్స్ని బేస్ చేసుకొని మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం మనకైతే ఇస్తుందన్నమాట. సో అదేవిధంగా ఈ యొక్క ఉచిత కరెంటు బిల్లుతో పాటుగా మనకు 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్లు కూడా అయితే త్వరలో అమలు చేయబోతున్నారండి. సో ఈ యొక్క అప్డేట్ అనేది వచ్చిన వెంటనే నేను మీకు ఖచ్చితంగా వీడియో చేసి తెలియజేస్తాను. మిస్ అవ్వకుండా ఉండాలంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.